బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆరోగ్యశ్రీ ప్రదాత, దివంగత మహానేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి మేము ఈరోజు ఘనంగా నివాళులు అర్పించాం. దీనికి హాజరైన మన కదిరి నియోజకవర్గపు నాయకులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ శోక సముద్రంలో తేలిపోతారు. ఎందుకంటే మహానేత ఆ రోజు యాక్సిడెంట్లో చనిపోయినారని తెలిసి ఈ రాష్ట్రంలో చాలామంది గుండెపోటుతో గుండె ఆగి చాలామంది చనిపోవడం జరిగింది. దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేసిన సంక్షేమం, వారి ఆలోచన, పేదవారు ఎలా ఉండాలా, వ్యాపారస్తులు ఎలా ఉండాలా, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే తపన ఆ ఆ రోజుల్లో ఈ దేశంలో ఏ ఒక్క నాయకుడికి లేదు, ఒక్క రాజశేఖర రెడ్డి గారికి తప్పితే. కాబట్టి ఆయన అంటే ఈరోజు కానీ ఎక్కడన్నా పోయి మీరు చెప్పండి, ఆంధ్ర అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ అని అడుగుతారు. ఒడిశాలో కానీ యూపీలో కానీ పోయి చెప్తే ఆంధ్రప్రదేశ్ అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ స్మర స్మరించుకుంటారు. దానికి కారణం ఆయన ఆ రోజుల్లో చేసిన పథకాలు. ఆయో ఆరోగ్యశ్రీ అనేది ఏ ఒక్కరికి తెలియదు. ఆ రోజుల్లో హార్ట్ అటాక్ అంటే, క్యాన్సర్ అంటే దానికి ట్రీట్మెంట్కు పెద్ద మొత్తంలో ప్రజలు కష్ట పెట్టుకునేవారు కాదు. ఈయన ఆరోగ్యశ్రీని తెచ్చి ప్రతి వ్యాధిని దాంట్లో చేర్చి ప్రతి ఒక్కరి ఆరోగ్యం గురించి ఆలోచించిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. అదేగాక మైనార్టీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కానీ, మరియు జలయజ్ఞం పేరుతో డ్యాములు కట్టి నీరును కుదించి పంట పొలాలకు సప్లై అయ్యేటట్లు చూసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అలాంటి నాయకుని కడుపున పుట్టిన మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి బాటన నడిచి ఆయనకన్నా ఒక ముందడుగు వేసి ఐదు సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గర కావాలా గవర్నెన్సు, ప్రజలు ఎలా ఉండాలా, బాగుండాలా అనే ఆలోచనతో చాలా ఈ రాష్ట్రానికి సంక్షేమం మరియు అభివృద్ధి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మళ్ళీ ఈ రాష్ట్ర ఈ ఎన్నికల్లో తప్పకుండా వస్తాడని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈవీఎంలో జరిగిన పొరపాటు, ఆయనకి ధోకా జరిగింది. అంత తప్పితే ఈ రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఓటు వేసింది ఫ్యాన్ గుర్తుకే, ఓటు వేసింది రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికే. కానీ దురదృష్టత అన్నాను నేను, అది సైకిల్కి ఓట్లు పడి వాళ్ళు ఈరోజు పవర్లో వచ్చినారు. వచ్చిన తర్వాత మూడు నెలలు అయింది, ఏ ఒక్క సంక్షేమం అమలు కాలేదు, అమ్మఒడి అనేది అమలు కాలేదు, సూపర్ సిక్స్ అనేది అమలు కాలేదు. ఏమన్నా చెప్తే నాకు బడ్జెట్ చూస్తేనే భయం వేస్తూ ఉంది. అది ఏమంటే ప్రజలకు ముందే హెచ్చరిస్తున్నారు, ఇంకా మేము ఇయ్యలేమని. అదే మన నాయకుడు ఏం చెప్పినాడు, చెప్పింది చేస్తాను నేను. నేను అడిగినాను సార్ రుణమాఫీ చెప్పండి సార్ అంటే, భరోసా ఇస్తానమ్మా, ఆసరా ఇస్తాన్నాం, దీంతో సరిపోతుంది, చేసే చెప్పేది కాదు చేసి చూపించల్లా, ఏ రోజు నేను అబద్ధం చెప్పి ప్రజల్ని మోస పెట్టే మంచి కాదని. అలాగే ఆయన మేనిఫెస్టోలో చెప్పలేకపోయినాడు, ఎందుకంటే ఆచరించేది కష్టం, భరోసా ఆసరా అనేది దాంట్లో డెబ్బై ఎనభై వేలు వస్తూ ఉందని అది ప్రజలు గ్రహించినారు, గమనిస్తున్నారు. మూడు నెలలు కాలేదు, అప్పుడే ప్రజలు చెప్తున్నారు ఎంత పని చేస్తున్నాము, సార్ రాలేదు, సార్ వచ్చింటే మేము బాగుపడిపోతా ఉంటామని. అలాంటి నాయకత్వం మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మరియు జెడ్పీటీసీ ఏ ఎన్నికలైతే దగ్గరలో వస్తున్నాయో దానిలో అంతా మళ్ళీ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్సీపీకి పట్టం కడతారని, మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఐదేళ్లలో సార్వత్రికంగా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, తండ్రికి తగ్గ తైనాడని మళ్ళీ అనిపించుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరూ ప్రతి ఒక్క మండలం నుంచి కన్వీనర్లు కానీ నాయకులు కానీ తరలి వచ్చి ఈ ఈరోజు వర్ధంతి ఘనంగా అయ్యేటట్టు దోహదపడిన దానికి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
దేశవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజలందరూ కూడా మహానేత, ప్రజల ఆరాధ్య దైవం, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఈ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి సంక్షేమం రెండు కండ్లలా చూసుకుంటూ పోతూ ప్రజలకు ఏ అవకాశం ఏ ఏ అవసరం ఉన్నా కూడా నేనుండాలని చెప్పి భరోసా ఇస్తూ రైతన్నల కోసం ఏదైతే ప్రాజెక్టులు కట్టడం అయితేనేమి, అనారోగ్యం పాలైతే ఆరోగ్యశ్రీ అయితేనేమి, వన్ not four అయితేనేమి, అదేవిధంగా నా ముస్లిం మైనార్టీ నాలుగు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి, ఇలాంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఎవరు చేయని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసి ప్రజల మనసులో, ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిన నాయకుడు ఎవరన్నా ఉండాలంటే భారతదేశంలో అది స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఆయన ఆశయ సాధన కోసం ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన కంటే కూడా తండ్రికి తగ్గట్టు తనయుడు ఇంకో అడుగు ముందరకేసి ఈ రాష్ట్రంలో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వ కార్యాలయ చుట్టూ తిరక్కోకుండా ఇంటి వద్దకే తీర్చే ఒక మహోన్నతమ కార్యక్రమం సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, అదేవిధంగా ఏదైతే నవరత్నాలు గతంలో ఇచ్చిన పథకాల కంటే కూడా మరిన్ని పథకాలు నవరత్నాలు అది ఈ రాష్ట్రంలో ఆనాడు ప్రజలు ప్రతి ఒక్కటి అనుకున్నారు, ఈ రాష్ట్రంలో ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ప్రజలకు అందజేస్తారని చెప్పి. కానీ చెప్పిన మాటల ప్రకారం ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులైనా కూడా చెప్పిన టయానికి క్యాలెండర్ పెట్టుకొని ఫలానా నెలలో ఈ తేదీలో నేను అమ్మఒడి ఇస్తున్నాను, ఈ తేదీలో రైతు భరోసా ఇస్తున్నాను, ఈ తేదీలో నేను ఆటో డ్రైవర్లకు భత్యం ఇస్తున్నాను, అదేవిధంగా నా అక్కా చెల్లెమ్మలకు ఏదైతే పిల్లల కోసం ఇచ్చే కార్యక్రమాలు, అదేవిధంగా నాడు నేడు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలకు తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన పేరుగాంచి రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగోడు ప్రతి ఒక్కరు కూడా ఆనాడు చేసిన కార్యక్రమాలు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి ఆయన ఘనంగా నివాళి నివాళులు అర్పిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనమందరూ కూడా కలిసి సమిష్టిగా పనిచేసి ప్రజల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా మేము ముందర పోతాం, ఇవ్వకపోతే నిలదీస్తాం. కాబట్టి మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా గట్టిగా ఉండాలని, వారందరూ కూడా మేమందరూ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, కన్వీనర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నాయకులారా, ఎక్కడా వెరవద్దండి. బ్రహ్మాండమైన నాయకత్వం ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధనాల సాధన కోసం, కొనసాగింపు కోసం పుట్టినటువంటి ఈ పార్టీ. అంతకంటే ధైర్యస్తుడు, సాహసవంతమైనటువంటి వ్యక్తి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మనకుంది. ఎక్కడా మనం తప్పు చేయలేదు.
పొరపాట్లు ఎక్కడా జరగలేదు. చెప్పిన మాట ప్రకారం పాలన జరిగింది. చెప్పిన ప్రతి సంక్షేమాన్ని అందించాం, అభివృద్ధిని అందించాం, మంచి పారదర్శకమైన పాలనను అందించాం. చిన్న పొరపాట్లు జరిగాయి, ఓడిపోయింది వాస్తవం. వాస్తవాన్ని మనమందరం యాక్సెప్ట్ చేస్తూ భవిష్యత్తు కోసం పునాదులు వేసుకుంటూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అరాచకాలను ఎండగడుతూ, బాగా గమనించండి సోదరులరా, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటేసేది ప్రభుత్వాలకి పాలన చేయమని చెప్పి ఎన్నో మాటలు చెప్పి, కల్లుబుల్లి మాటలు చెప్పి, సూపర్ సిక్స్ అని చెప్పి ఏ హామీని నెరవేర్చుకోకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఆలోచన మర్చిపోయి ప్రజల దగ్గర ఏంటన్నా చిన్న చితకా పోస్టులు ఉంటాయి, అంటే ఒక రేషన్ డీలర్ కానీ, ఒక టెక్నికల్ పోస్ట్ ఉన్నా కానీ, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఉన్నా కూడా, ఒక యానిమేటర్ పోస్ట్ ఉన్నా కూడా నిర్దాక్షిణ్యంగా నిందలు వేసి వాళ్ళ ఉద్యోగాలు తీసేసి వాళ్ళ కార్యకర్తలకు పంచుకునే కార్యక్రమం. ప్రజలకు మాట ఇచ్చామే, ఓటర్లకు మాట ఇచ్చామే, ఆ కార్యక్రమం చేద్దాం, మాట నిలబెట్టుకుందామని సంక్షేమంలో చెప్పిన మీ సూపర్ సిక్స్లో భాగంగా ఏమీ చేయకోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపిన వాళ్ళు, వాళ్ళ సింపథైజర్స్కు ఏమైనా పదవులు ఉంటాయి. గత ఇరవై ముప్పై ఏళ్ళగా వాడు ఫీల్డ్ అసిస్టెంట్గా ఉంటాడు, ఉపాధి హామీ పని మొదలెప్పుడు నుండి, రేషన్ స్టోర్ డీలర్ సిస్టమ్ వచ్చినప్పుడు నుండి డీలర్గా ఉన్న అక్కడ చూడండి ఒక మారు, మేము ఏం మాట ఇచ్చాము మీ ప్రజలకు, ఏమి హామీలు ఇచ్చాము మీ ప్రజలకు. బడి స్టార్ట్ అయిందే, స్కూల్ దసరా సెలవులు వస్తున్నాయే, ఇప్పటికి కూడా అమ్మఒడి అనే కార్యక్రమం చెప్పిన మాట ఈలేకున్నామన్నందుకు, ఈలేనందుకు మీరు తలదించుకొని సిగ్గుపడాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవరైనా కొన్ని కూలి పనులు, ఉపాధి పనులు, ప్రభుత్వ ఒకవేళ మా కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు, మా కార్యకర్తకి జోలికి జోలికి వచ్చినప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేలాదిగా కార్యకర్తలు ఏ జోడైతే జెండా ఎగిరేసి పట్టుకున్నామో ఆ జెండాను తిరిగేసి కర్ర పైకెత్తి నిలదీసి మిమ్మల్ని ఎదురు తిరిగి మా కార్యకర్తల జోలికి వస్తే ఖబర్దార్ సోదరులారని నిందించేంత శక్తి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉందని తెలియజేస్తూ, ఎక్కడా భయపడద్దండి, వెరవద్దండి. ఆ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పునఃపుచ్చుకున్న వ్యక్తి, బలమైన నాయకత్వం ఉన్న వ్యక్తి. ఇక్కడ మేమందరం మీకు తోడుగా ఉన్నాం. కార్యకర్తలందరూ ఎవరు వెరవద్దండి, జడసద్దండి, మీకు అండగా మేము ఉంటాం. రేపు రాబోయే స్థానిక ఎన్నికలు కానీ, సార్వత్రిక ఎన్నికలు కానీ, ఏ ఎన్నికలైనా సరే ఈ పార్టీని ముందుండి నడిపించడానికి మంచి నాయకత్వాలు ముందుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ పోరాడదాం, ప్రజాభిమానం చూరగొందాం, ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ వెళ్దాం, వాళ్ళకి ఎక్కుందో మనకి ఎక్కుందో తేల్చుకుందాం. చిన్న పొరపాటు జరిగింది నిన్న, విశ్లేషించలేకున్నాం, ఎందుకు ఓడిపోయినామో. ఓటమిని మాత్రం గౌరవంగా స్వీకరిస్తున్నాం. మేము తప్పు చేసామేమో, ప్రజల అభిమానం కోల్పోయినామేమో, మళ్ళా ప్రజాభిమానంతోనే ప్రజల దగ్గరికి వస్తాం. ప్రజల అభిమానం చురుకుని మళ్ళా రాజ్యాధికారంలోకి వచ్చి ప్రజలకు మీరు చెప్పిన మాటలు తప్పిన ప్రతి మాటని మళ్ళీ మేము కూడా హామీల రూపంలో ఇస్తే ప్రతి మాట తప్పుకోకుండా ప్రజాపాలన ఈ విధంగా గత పద్నాలుగు పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మేము పాలన చూపించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పని మాట తప్పని పాలన చూపిస్తాం. మీలాగా మేము మాట తప్పమని చెప్పి ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నోటిన ఒక మాట వస్తే సావుకైనా సిద్ధమే కానీ మాట తప్పడనేది ప్రజలకు ఆల్రెడీ తెలుసు. నువ్వు చెప్పిన మాట తప్పుతావని కూడా తెలుసు. నీ మాట నమ్మి చంద్రబాబు నాయుడు పొరపాటున మళ్ళీ ప్రజలు నీకు ఓటేశారు కూడా. మేము రాబోయే రోజుల్లో మాట తప్పుకోకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం మా నాయకుడు చేస్తాడు. మా నాయకుడు విశ్వసించదగిన వ్యక్తి. ఆ నాయకుని అడుగుజాడల్లో మేము చాలా బలంగా ముందుకు పోతామని చెప్పి మహా మహాభారతంలో కానీ రామాయణంలో కానీ మీరు చూసింటారు. ఆ శ్రీరామచంద్రుని మీద నమ్మకంతోనే కదా ఆ ఆంజనేయ స్వామి ఈ పక్కనుండి భారతదేశం నుండి శ్రీలంక కూడా ఎగిరిపోగలిగినంత శక్తి వచ్చింది. అలానే మాకు విశ్వాసం ఉంది మా నాయకుని మీద, మా నాయకుని మీద నమ్మకం ఉంది. మా నాయకుని మీద ఉన్న నమ్మకంతోనే మేము బలంగా రేపు పొద్దున్న కార్యకర్తలం సముష్టిగా ఏకమై పోరాటదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కార్యకర్తలు ఎవరు బెర బెదరద్దండి, మీకు మేము అండగా ఉంటాం, మనందరం కలిసి అవతల పార్టీ వాళ్ళతో వాళ్ళ దుశ్చర్యలతో వాళ్ళని ఎదిరిస్తూ పోరాడుతూ ముందుకు పోదామని తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నాయకత్వానికి పిలిపి వాళ్ళని కార్యకర్తలు ముందుకు వచ్చి పిలిపి వాళ్ళని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న గారి ఆధ్వర్యంలో జరుపుకుంటూ జయప్రదం చేసినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.